అవును.
తీరు చూస్తే డిజాస్టర్ అయింది.
అదే.
ఇది కూడా అన్ని ఫార్ములాలు చేసేసాడు, సంక్షేమం ఇచ్చేశాడు, లేకపోతే కనుక కులాలు అన్ని రకాలు ఇచ్చేశాడు, అన్ని వర్గాలను చూసేశాడు అని అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. కులాలు. హ్మ్. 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 ఇంక తిరగలేదు.
కానీ ఇంత డిజాస్టర్ అవుతుంది అనుకోలేదు తను కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ డిజాస్టర్ కారణం ఏంటి అంటే ఇప్పుడు వ్యతిరేకతలు 100 రకాలు వస్తాయి ఖచ్చితంగా.
హ్మ్.
ఇదిగో ఈ కారణం ఓడిపోయి, ఈ కారణం ఓడిపోయి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
మరి గెలిచినప్పుడు ఏంటి కారణం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు లాంటి వ్యక్తి 2014లో వచ్చి కూటమి కట్టినటువంటి మనిషికి ఎందుకు గెలిచాడు ఆయన మీద అంత స్థాయిలో?
హ్మ్. హ్మ్.
ఎందుకు ఓడిపోయాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు?
కానీ ఒకటి భారీ గెలుపు, భారీ విజయం సొంతమైనప్పుడు ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేలకి మధ్య గ్యాప్ పెరిగిపోద్దా? అది అధికారుల వల్ల వస్తదా? లేదంటే ముఖ్యమంత్రి నిర్ణయాలు, లేదంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అహంకారపూరిత ధోరణి వాళ్ళని దూరం చేస్తదా?
ఆశలు, ఆశయాలు, ఆర్థిక వనరులు ఈ మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకుంది ఈ ఏరియా అంతా కూడా రోడ్లు వేయాలని ఉంటుంది ఒక ఎమ్మెల్యేకి. అతను అక్కడ రోడ్లు వేయాలంటే ఓ బడ్జెట్ కావాలి. మున్సిపాలిటీలోను కార్పొరేషన్లోనూ తన వాళ్లే ఉంటారు కాబట్టి వాళ్ళతో చేయించుకోవచ్చు. కానీ ఫండింగ్ అంత ఉందా? లేదు. R&B ఇవ్వాలి. ఆ స్థాయిలో ఇవ్వాలంటే నాకు ఇవ్వాలి అని చెప్తాడు ఈయన.
హ్మ్.
jagan ఏం చేస్తాడు? రాసిస్తాడు, సంతకం పెట్టిస్తాడు.
హ్మ్.
అక్కడ తీసుకెళ్ళి ధనంజయ రెడ్డి దగ్గర పెడతారు,
హ్మ్. అప్రూవ్ చేయాలి.
అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేయడం ఆయన కూడా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపిస్తాడు.
అది మళ్ళీ. హ్మ్.
అక్కడే ఉంటుంది కన్సర్న్ డిపార్ట్మెంట్లో వచ్చిన నిధులు ఏడన్నా ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళే ఉన్నాయి అసలు?
అసలు ముందు నిధులున్నాయా?
ఇప్పుడు సంక్షేమ పథకాలకి ఎప్పుడైతే నీ నిధులు సంక్షేమానికి శాలరీస్కి సరిపోతున్నాయో డిపార్ట్మెంట్లో నిధులు ఉండాలి కదా.
దానికి కావాల్సిన హ్మ్. హ్మ్. హ్మ్.
నిధులు ఉంటే వాటిని అడిగిన వాళ్ళకి ఇవ్వడానికి ఉంటుంది.
హ్మ్.
నిధులే లేవు ఇక్కడ.
అధికార వినియోగం విషయంలో ఎమ్మెల్యేలకు కూడా ఇంతకు ముందు కొన్ని గ్రాంట్స్ ఉండేవి. ఎమ్మెల్యేలు కూడా స్వతహాగా నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి పనులు చేసేవారు. jagan వచ్చాక ఆ స్వేచ్ఛ లేదు అనేది. స్వేచ్ఛ లేదా, నిధులు లేవా, వాళ్ళకి అధికారాలు కట్ చేశారా?
ఇప్పుడు ఇంతకు ముందు ఉన్నది ఏంటంటే ఇంత సంక్షేమ పథకాలు లేవు కాబట్టి చేతిలో డబ్బు ఉండేది.
అవును.
అప్పుడు ఎమ్మెల్యే నిధులు అంటూ ప్రత్యేకించి ఏం లేదు.
హ్మ్.
కానీ ఎమ్మెల్యే ఈ పనులు కావాలి, ఆ పనులు కావాలని కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో చెప్తే అధికార పార్టీ ఎమ్మెల్యే
అంటే నియోజకవర్గానికి ఎంత గ్రాంట్స్ అని కేటాయించేవారేమో డెవలప్‌మెంట్‌కి.
అట్లేం లేదు, అట్లేం లేదు.
లేదా? హ్మ్.
అది వాళ్ళని బట్టి ఉంటుంది, నాయకుడిని బట్టి. ఈయన కూడా కేటాయించాడు 2 కోట్లు ఎంతో అని.
హ్మ్. హ్మ్. అంటే కేంద్రం నుంచి వచ్చి కొన్ని ఉంటాయి కదా!
కాబట్టి అక్కడ ఉండాలిగా ఫండింగ్.
గ్రామీణ సడక్ యోజన అని ఇలాగ కొన్ని అహా!
అవన్నీ వీళ్ళకి సంబంధం ఉంది. అది రాష్ట్ర అది డైరెక్ట్గా స్టేట్ గవర్నమెంట్కి వస్తున్నాయి అవి.
అవును. అదే. ఆ! అది గ్రామీణ స్థాయిలో ఎళ్ళలేదు అనేది కదా! వీళ్ళు. మా వరకు రాలేదు.
ఇప్పుడు డబ్బులు సమస్య కాదు, ఇక్కడ సంక్షేమ పథకాలకి నిధులు.
పంచాయతీ రాజ్ నిధులని. హ్మ్.